చెప్పేసి ప్రజెంట్ లైఫ్లో anita నాగరాజు పరిస్థితి ఏందన్నట్టు చేసినాం. చాలా బాగా వచ్చింది వీడియో కూడా.
ఓకే. ఇప్పుడు ఈ సాంగ్ చేసిన తర్వాత మీరు చనిపోయారని చెప్పేసి చాలా పుకార్లు వచ్చాయి.
అవును, నిజంగా వాస్తవానికి ఏంటంటే ఒక వీడియో సాంగ్ ఉంటుంది, అది వేరే సాంగ్.
హ్మ్. హ్మ్.
ఆ పాట వచ్చేసి నవ్వుకుంటాలే నవ్వుకుంటాలే నువ్వు చేసిన మోసానికి నవ్వుకుంటాలే అని ఒక వీడియో సాంగ్ ఉంటుంది.
హ్మ్.
అందులో హీరో చనిపోతాడు లాస్ట్.
ఓకే. ఆ!
ఆ వీడియో సాంగ్కి ఏం చేసింది ఎవరో తెలియదు, దానికి anita పాట యాడ్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. సో, అందువల్ల మిమ్మల్ని కూడా చనిపోయారని చెప్పేసి ఇలా రూమర్స్ వచ్చాయి.
ఆడియో యాడ్ చేసే వరకు రియల్గానే అబ్బాయి చనిపోయిందని చెప్పి కొన్ని రూమర్స్, దాని గురించి కొద్ది రోజులు గట్టిగా మాట్లాడుకున్నారు.
ఓకే.
లేదు లేదు ఈ అబ్బాయి బతికే ఉన్నాడని చెప్పి జీ ఇరవై నాలుగు గంటల ఛానల్ వాళ్ళు, అప్పుడు నేను పాల్వంచలో ఎంబీఏ చేస్తున్నా, అక్కడికి వచ్చి నా అడ్రస్ కనిపెట్టి పట్టుకొని వచ్చి నన్ను తీసుకొచ్చి లైవ్లో కూర్చుండబెట్టి టీవీ నైన్ వాళ్ళు ఇంకా చాలా అప్పుడు పెద్ద పెద్ద మీడియా ఛానల్ వాళ్ళు అందరూ ఇంటర్వ్యూ తీసుకొని అబ్బాయి బతికే ఉన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.